పాపం వక్కపలుకురాయుడికి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణకి ఒకంత విశ్రాంతినిచ్చినట్టున్నది. మొత్తం ఆరున్నర టావులకి ఇంకొక అర టావు కలిపి ఏడు టావుల వ్యాసాన్ని కుదుగుచ్చి రేవంత్ రెడ్డి గారు బలపడ్డారు, రేవంత్ రెడ్డి గారి పట్టు పెరిగింది, రేవంత్ రెడ్డికి తిరుగులేదు అనే భావాన్ని ఇంజెక్ట్ చేయడానికి బలంగా ప్రయత్నించాడు పాపం. ఇందులో భాగంగా మోడీకి అమిత్ షాకి కూడా క్లాసులు ఇచ్చారు ఆయన. అసలు నీ పార్టీని నువ్వు ఎలా నడుపుకోవాలో తెలియదా మాత్రం, ఇలా చేస్తే ఎలా, నీ పార్టీ బలహీనపడటానికి నువ్వు కూడా కారణం కాదా, నువ్వు ఆ విషయాన్ని గమనించవా అని చెప్పి శుద్ధులు చెప్తున్నట్టు చెప్తూ నాకెందుకో బాగా మనసులోంచి రాబోయి తమాయించుకున్నట్టు కనబడుతుంది. వచ్చే ఎన్నికల నాటికి బలమైన నాయకుల్ని తయారు చేసుకోవాలి, తో పాటు టీడీపీతో కలిసి వెళ్ళే అవకాశాన్ని పరిశీలించాలి అనే ఒక్క సలహా ఇవ్వకుండా ఎందుకు ఆగిపోయాడు మరి. ఇప్పుడే ఎందుకు, ఇంకా చాలా రోజులు ఉంది అనుకున్నాడేమో ఆయన. మెస్సీ జరి ఆయన ఆధ్వర్యంలో జరిగినటువంటి ఒక మ్యాచ్, దానికి రాహుల్ గాంధీ రావటానికి కూడా రేవంత్ రెడ్డి సాధించిన విజయంలాగా చెప్పుకుంటున్నాడంటే ఇప్పటిదాకా కాంగ్రెస్ అధిష్టానం ఆయన రేవంత్ రెడ్డి గారిని దూరం పెట్టిందని అంగీకరించాలి, అంతే కదా. చాలాసార్లు విమర్శలు ఒక స్థాయికి చేరాయి, రేవంత్ రెడ్డి ఫెయిల్ అయ్యారని, కాంగ్రెస్ పార్టీ పట్ల వ్యతిరేకత ఉందని ఒక దశలో ప్రచారం సాగింది అంటాడు. ఆ ప్రచారం సాగించింది ఎవరు? అన్ని మీడియాలతో పాటు మీరు కూడా కదా. ఎందుకంటే ఎప్పటికప్పుడు ఈ మాట మాట్లాడుతున్నారంటే దాని అర్థం ఏంటి? ఉందనే విషయాన్ని అంగీకరిస్తున్నట్టే కదా. ప్రతి వారంలో ఒకసారి వాస్తవానికి గతంలో కాస్త ఉండేది అంటే అంతకుముందు వారంలో ఉందని ఈ వారం అంగీకరించినట్లే కదా. పంచాయతీ ఎన్నికలు ఆయన విజయం కింద చెప్తే, నేను మా మిత్రులు కొలీగులతో కూడా చెప్పేది ఒకటే, పంచాయతీ ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ గణనీయమైన స్థానాలు దక్కించుకుంటుంది అంటే నమ్మలా ఎవరు. ఈరోజు చూస్తే ఎన్ని స్థానాలు వచ్చినాయో చూశారుగా. పైగా ఈ సెకండ్ థర్డ్ ఫేజ్ ఇంకా మిగిలి ఉండగానే ఆత్రపురాయుడు వెంటనే కాంగ్రెస్కే ఎడ్జ్ ఇచ్చేశాడు. అఫ్కోర్స్ రావచ్చు కూడా. గతంలో అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎన్ని స్థానాలు దక్కించుకుందో దాదాపుగా ఇప్పుడు కాంగ్రెస్ అన్ని దక్కించుకుంది అని రాశాడు. అంటే దాని అర్థం ఏంటి? అధికారంలో ఉన్న పార్టీ ఎడ్జ్ ఉంటుందని. ఎడ్జ్ ఉన్నా సరే మిత్రులకి చెప్పింది మనం ఎప్పుడు తరచుగా చెప్పేది, పంతొమ్మిది వందల తొంభై నాలుగు అసెంబ్లీ ఎన్నికలలో టీడీపీ అద్వితీయమైనటువంటి విజయం సాధించిన ఆ తరుణంలో కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత నాకు తెలిసి ఆరు నెలలు తొమ్మిది నెలల లోపే జరిగిన పంచాయతీ ఎన్నికల్లో అద్భుతంగా రాణించిందనమాట. అంటే కనీసము ఆరు వేలు ఏడు వేలు, నాకు నెంబర్ గుర్తులేదు కానీ టీడీపీకి ధీటుగా సాధించింది. అనూహ్యంగా పుంజుకున్న కాంగ్రెస్ అని చెప్పి అప్పుడు రాసుకొచ్చారు పేపర్లో, చదివా నేను, గుర్తుంది బాగా. మైట్ బి ఉదయం కూడా ఉండి ఉండొచ్చు, ఎస్ ఉంది, అప్పుడు ఉదయం పేపర్ కూడా ఉంది.
అంటే ఏంటంటే మనం ఎక్కువ అంచనాలు పెట్టుకున్న పార్టీ అసెంబ్లీలకి ఎంపీలకి వేరు, స్థానిక పంచాయతీ వేరు. వీళ్ళందరూ చెప్పే సుత్య కబుర్లు నేను చెప్పను. మన లోకల్ అభ్యర్థి కాబట్టి మనం అభ్యర్థిని చూసేస్తాము, అంతకుముందు పార్టీని చూసేస్తామంటే అభ్యర్థికి ఏమైనా పార్టీ గుర్తు ఏమైనా ఇస్తున్నారా అభ్యర్థిని చూసేస్తారని చెప్పడానికి? ఈ లాజిక్లు ఇప్పుడు కొన్ని దశాబ్దాల తరబడి వింటూ ఉంటాము కొన్ని మన మాటలు, అవన్నీ ఒక్క గెలుపు లేదంటే ఒక్క పరిణామంతో కొట్టుకుపోతాయి. అట్లానే ఎవరు చెప్పారు స్థానిక పరిస్థితులను బట్టి చేస్తారని? స్థానికంగా కూడా మందు ఇవే కదా, మద్యము డబ్బు విపరీతంగా పెడుతున్నారు, ఖర్చు పెడుతున్నారని చెప్తున్నారు కదా, కాస్త పలుకుబడి కోసము. అలా పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అద్భుతంగా రాణించిందనే నేనైతే చెప్తాను. ఇది ఆ పార్టీ మీద అభిమానంతో గానే కాదు కానే కాదు. మనం అంతకుముందు చెప్పాం, ఇప్పుడు చెప్పాం. ఇంకా సెకండ్ ఫేజ్ నాకు తెలిసి ఈరోజు సాయంత్రానికి ఇంకా నెంబర్లు వస్తాయి, ఆ తర్వాత ఫేజ్ కూడా రేపు మనం తిరుపతిలో కలుస్తాం వీడియోల్లో, తిరుమలకి బయలుదేరుతున్నాం కాబట్టి. ఓకే, అయితే ఈ ఏది పంచాయతీ ఎన్నికల్ని కూడా ఈయన తాలూకు విజయంలో వేసినప్పుడు కరెక్టే. ఒకవేళ తక్కువ సీట్లు వస్తే రేవంత్ రెడ్డిది కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత ఉందనే అనేవాళ్ళమే కాబట్టి ఆ మాటనే లేదు. కానీ ఒక జూబ్లీ హిల్స్ ఎన్నికలతో ఆ గెలుపుతో ఆయన ఇమేజ్ అమాంతంగా పెరిగిపోయిందట. నేనే నెక్స్ట్ టర్మ్ కూడా సీఎం అని చెప్పేసి అందుకు ఆ రేంజ్లో చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఒక రాజశేఖర రెడ్డి అనట. మంత్రులు కూడా ప్రకటిస్తున్నారట. ఎస్, ఆయన ఇది ఎక్కడ ప్రకటించారు నాకైతే తెలియదు. మరి ఈ ఈ ప్రకటనల సంగతి పక్కన పెడితే నేనే ఉంటా అని చెప్పడానికి ముందు అసలు ప్రజలతో కదా ఆమోదం పొందాల్సింది. ముందు ప్రజల ఆమోదం పొందాలి అంటే ఓట్లు ముందు ఎలక్షన్స్ జరగాలి, ఓటింగ్ జరగాలి, ఆ తర్వాత కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కీర్తించారు కదా ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అని. ముప్పై ఏళ్ళు లెక్క ఏంటనేది నాకు తెలియదు మరి. ఆ తర్వాత అలుపు వచ్చేసి వదిలేస్తారేమో. ఈయనేమో పదిహేను ఏళ్ళు ఉంటా పదిహేను ఏళ్ళు ఉంటా అని, ఈయనేమో పదిహేను ఏళ్ళు మీకు నేను కాపు కాస్తాను ఎన్డీఏకే ఎన్డీఏలోనే ఉంటారని ఈయన పదిహేను ఏళ్ళు. ఈ లెక్కలు ఏంటి? ముందు జనం కదా. ఆయన చెప్పేది, ఈ వక్కపలుకు రాయుడు చెప్పేది, బీజేపీ ఒక దశలో అసలు గెలవబోతోంది అసెంబ్లీ ఎన్నికల్లో అన్న స్థాయికి తీసుకెళ్ళిన దాన్ని ఎందుకు కేంద్ర నాయకత్వం బండి సంజయ్ని తప్పించిన తర్వాతే దూకుడు తగ్గిందట, తమిళనాడులో అన్నామలైని పక్కన పెట్టిన తర్వాతే దూకుడు తగ్గిందట, కర్ణాటకలో యడ్యూరప్పని పక్కన పెట్టిన తర్వాతే దూకుడు తగ్గిందట. అలా ఏం తగ్గలేదండి. యడ్యూరప్ప అవినీతిలో కూరుకుపోయేసరికి పక్కన పెట్టారు. కర్ణాటకలో బీజేపీ స్ట్రాంగ్గానే ఉంది. అధికారపీఠం దక్కనంత మాత్రాన వెంటనే ఇక అది ఆ పార్టీ బలహీనం అయిపోయింది అనుకుంటే ఎలా? అలానే అన్నామలై అన్నామలై ఏం ఊడబోడిచాడు అనేది నేను ఎక్కువ అడుగుతూ ఉంటాను. రేపు ఎన్నికల్లో తేలబోతుంది. దూకుడుగా అంటే ఏది పడితే అది మాట్లాడేసేసి జనం మీదకి దండయాత్రలాగా వెళ్ళిపోయి ప్రభుత్వం చేసే ప్రతి పాలసీని విమర్శించడమే దూకుడు అయితే, ఆ దూకుడికి గత ఎన్నికలలో వచ్చిన ఫలితాలే తారాస్థాయి, అంటే పరాకాష్ఠకి, అంతకుమించి రావు. లోకల్గా వచ్చినటువంటి కొత్త లీడర్లు, అలానే ఎప్పటి నుంచో ఉన్న లీడర్ల మధ్య పోరాటం ఉంది బీజేపీలో. ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న వాళ్ళకేమో జనంలో ఆదరణ లేదు, వీళ్ళేమో జనంలో ఆదరణ ఉండి ఈ మధ్య జాయిన్ అయ్యారు ఈటల రాజేందర్ వీళ్ళు. సో వీళ్ళిద్దరి మధ్య, అంటే వీళ్ళందరి మధ్య తగాదాలు ఉన్నాయి, అందువల్ల పార్టీ ఇదైపోతుంది. నేను నార్త్ ఫార్ములాని సౌత్లో పెట్టడానికి వీల్లేదంటారు. ఇవన్నీ మోడీకి అమిత్ షాకి తెలియవా? తెలియవా? వాళ్ళ వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. ఎనిమిది మంది ఎంపీలు గెలిచిన తర్వాత మళ్ళీ ఎందుకు జారిపోయింది అని ఎలా అంటారు? జూబ్లీహిల్స్ బైపోల్లో ఎప్పుడైనా బీజేపీ గెలిచిందా? సరే, డిపాజిట్ దక్కలేదు అనడాన్నే మనం సంకేతంగా చూస్తే ఎట్లా? డిపాజిట్ దక్కితే ఓకేనా? అమ్మాయి ఆ మంచి ఓట్లే వచ్చినాయిలే, బలం పోలేదులే అనుకోవటానికి. బైపోల్ కదా అది. బైపోల్లో వీళ్ళు గెలిచేయలేదు, ప్రచారమే చేయలేదు, సీరియస్గా తీసుకోలేదు అని చెప్తుంటే బైపోల్లో డిపాజిట్ కోల్పోవటం బీజేపీ వీక్ అవటానికి రీజన్ అని ఎలా చెప్తారు? పంచాయతీ ఎన్నికలను చూపిస్తారు. పంచాయతీ ఎన్నికల్లో వీళ్ళు బలంగా గతంలో ఏమన్నా ఉంటే, అంటే ఈ దాదాపు ఆరేళ్ల తర్వాత జరుగుతున్నాయి కదా, అప్పటి నుంచే ఏదన్నా వాటి మీద ఫోకస్ చేసి ఉంటే బీజేపీ నెంబర్ కూడా మనం మాట్లాడుకోవచ్చు. సో ఏది ఎలా ఏమన్నా ఏంటంటే ఈయన అంతర్గత లక్ష్యము, సందేశం ఏంటంటే మన ఆంధ్ర తెలంగాణ ప్రజలకి వేమూరు రాధాకృష్ణ గారు ఇచ్చే సంకేతం, కాంగ్రెస్కి తిరుగులేదు తెలంగాణలో, అందులోనూ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్నంతకాలం రేవంత్ రెడ్డికి ఎదురు లేదు పార్టీలో, అటు ప్రజల్లో కూడా తిరుగులేని ఆదరణ ఉంది, కాబట్టి ఇది మీరు గమనించి మెసులుకోండి అని ఆయన సంకేతం ఇస్తున్నాడు ఇంట్లో, అంతే, అంతకుమించి ఏమీ లేదన్నమాట.